తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి మరియు కదిరి నియోజకవర్గం నుంచి వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ పెద్దలకు, కన్వీనర్లకు, మాజీ ఎంపీపీలు, జెడ్పీటీసీలకు అందరికీ హృదయపూర్వక నమస్కారములు. మరియు తనకల్లు మండల మండలం నుంచి వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశంలోకి వచ్చేది ఏమంటే, నేను గతంలో వైఎస్ఆర్ పార్టీలో పనిచేసినాను. ముఖ్యంగా ఈ సమావేశం నిర్వహించడం ఏమనగా, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరం నేను తెలుగుదేశం పార్టీలో పనిచేయడం జరిగినది. తర్వాత తర్వాత ఇదే వెంకటప్రసాద్ అన్న గారు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కూడా అతనికి నేను పనిచేయడం జరిగింది. తర్వాత కొన్ని కారణాల వల్ల వైఎస్ఆర్ పార్టీలోకి పోవడం జరిగింది. తర్వాత ఆ పార్టీతో ఆ పార్టీ ఆ పార్టీ సిద్ధాంతములు కానీ నాయకుల పద్ధతులు కానీ నాకు నచ్చక చాలా రోజులుగా నేను పార్టీలకు దూరంగా ఉన్నాను. తర్వాత రాజకీయాలకు కూడా దూరంగా ఉన్నాను రెండు మూడు సంవత్సరాల నుంచి. మరియు చంద్రబాబు నాయుడు గారి సిద్ధాంతాలు, అతని పార్టీ విధానాలు నచ్చి ముఖ్యంగా కందికుంట వెంకటప్రసాద్ గారికి ఎమ్మెల్యేగా ఆయన అధిక ఆయన ఆయనతో కలిసి పని చేయాలని నిర్ణయించుకొని ఆయన మంచి మెజారిటీతో మరియు ఎంపీ అభ్యర్థి పార్థసారథి గారిని ముఖ్య అధిక మెజారిటీతో ప్రతి ఒక్కరూ ఒక్కటిగా కలిసిమెలిసి గెలిపించాలని కోరుతున్నాము. మరియు చిన్న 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 మనస్పర్ధలు నేను అందరూ కలిసి కట్టుగా పనిచేసినతో ముఖ్య అధిక మెజారిటీ గెలిపించాలని కోరుతూ ఇంతటితో ఈ అవకాశం ఇచ్చినటువంటి కందికుంట వెంకటప్రసాద్ గారికి మరియు మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.